అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి ఈవిడ పొద్దు పొద్దునే చీర చూపిస్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది నాకు మా సిస్టర్ నిన్న పెట్టారండి. తను సంక్రాంతి పండక్కి నన్ను పిలిచారు. అయితే నేను వెళ్ళలేకపోయాను, జాబ్ వల్ల నేను వెళ్ళలేకపోయాను. తను నిన్న నాకు బొట్టు పెట్టి ఈ చీర ఇచ్చారు. యాక్చువల్గా మా మదర్ చనిపోయి 6 years అవుతుంది. తను చనిపోయినప్పటి నుంచి ఇంకా నన్ను ఎవరు సంక్రాంతి పండగకు పిలవరని చెప్పి మా చిన్నక్కయ్య నన్ను ప్రతి సంక్రాంతికి పిలిచి బట్టలు పెడుతుంది మా ఫ్యామిలీ మొత్తానికి. అయితే నేను ఈ ఇయర్ వెళ్ళలేదు. నిన్న నేను మా పాపను వదిలిపెట్టడానికి హాస్టల్కి వెళ్ళి అక్కడ నుంచి అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అయితే తను నాకు ఈ శారీ పెట్టిందండి. అక్కడ ఆ చీర ఎంత రేటు ఏంటనేది మనకి ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు ఇచ్చే ప్రేమ అనేది ఇంపార్టెంట్. నన్ను పిలిచి మరీ బొట్టు పెట్టి చీర ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నా మదర్ లేని లోటు తన ద్వారా నాకు తీరుతుందన్నమాట. తనకు నేను ఏమి ఇవ్వలేకపోయినా కూడా అభిమానం అయితే చాలా ఉంటుంది తన మీద నాకు. తను ప్రతి సంవత్సరం నన్ను పిలిచి చీర అయితే కంపల్సరీ పెడుతుంది. ఈ ఇయర్ కూడా పెట్టింది. నాకు ఇదే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే మనల్ని మనలాగా అభిమానించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో నాకు నా చిన్న సిస్టర్ బాగా అన్నమాట. తను నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు. ప్రతి విషయంలోనూ నాకు తోడుగా ఉన్నారు. నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఇద్దరం చాలా క్లోజ్గా ఉంటాము. తను నాకు ప్రతి విషయం షేర్ చేస్తుంది, నేను కూడా తన ప్రతి విషయంలోనూ షేర్ చేయించుకుంటాను. మేము చాలా హ్యాపీగా ఉంటాము. Thank you అక్క, చిన్నక్కయ్య, thank you so much. ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి. ఎప్పుడైనా సరే మనకి రిజెక్టెడ్ మైండ్ ఉండకూడదండి. ఏదైనా ఎవరైనా ఇచ్చినప్పుడు మనం తీసుకోవాలి, హ్యాపీగా దాన్ని తీసుకోవాలి. రిజెక్టెడ్ మైండ్ అంటే ఎవరైనా ఏదైనా ఇచ్చేటప్పుడు వద్దు వద్దు అన్నామంటే అది మనకి దేవుడు కూడా ఏది ఇవ్వడానికి ఒప్పుకోడనమాట. ఎవరు ఏది ఇచ్చినా తీసుకోవాలి, హ్యాపీగా పెట్టుకోవాలి మన దగ్గర. అది ఎంత రేటు అనేది మనకి సంబంధం లేదు, వాళ్ళు ఇచ్చే వాళ్ళ ప్రేమ ఎంత ఉందనేది మనకు అది ఇంపార్టెంట్. నేనైతే చాలా హ్యాపీ అండి. ఎవరేమి ఇచ్చినా వద్దనను. నేను కూడా నాకు ఏమైనా ఉంటే నా ఫ్రెండ్స్కి కానీ నా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ నా వంతు ఏది ఉంటే అది నేను కంపల్సరీ ఇస్తాను. అంటే ఇచ్చే మనసు ఉండాలి, తీసుకునే మనసు కూడా ఉండాలి. వద్దు అనే మాట మన నుంచి రాకూడదు. కాదు, వద్దు, రాదు, నాతో కాదు అనే మాట ఎప్పుడు కూడా మన నుంచి రాకూడదు. ఇది నా తరఫు నుంచి నేను మీకు చెప్పేది చిన్న మాట. ఎప్పుడు ఎవరు ఏది ఇచ్చినా కూడా వద్దు అనకండి, తీసుకోవాలి, ప్రేమగా పెట్టుకోవాలి. మనకు చేతనైతే తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. Thank you friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.